హలో అండి, welcome back to channel Sweet Ooru Basha. ఎట్లున్నారు మనోళ్ళందరూ? మంచిగా ఉన్నారా? మేము కూడా చాలా హ్యాపీగా ఉన్నాం దోస్తులు. మీరందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము. మమ్మల్ని సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా కృతజ్ఞతలు దోస్తులు. నిజంగా అండి, నిన్న మొన్న పెట్టిన వీడియోస్ అయితే మస్తు సపోర్ట్ వచ్చింది మీ నుంచి. చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా ముందు ముందు కూడా మీ సపోర్ట్ మాపై ఉండాలి అని కోరుకుంటున్నాము. దోస్తులు, మేము చేసే ప్రతి వీడియో కూడా ఎవరిని ఉద్దేశించి కాదండి, కేవలం కల్పితాలు మాత్రమే. మన డైలీ లైఫ్ లో కొంతమంది ఇళ్లలో జరిగే సంఘటనలు మేము మనోళ్ళకు చూపిద్దామనేసి ఒక ఇంట్రెస్టింగ్ కంటెంట్ తో మీ ముందు తీసుకొచ్చినాం కాబట్టి ప్లీజ్ దోస్తులు, నచ్చితే ఖచ్చితంగా చిన్న లైక్ కొట్టి అట్లనే హైప్ పాయింట్స్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. మన ఛానల్ 10K subscribers కి చాలా దగ్గరలో ఉంది కాబట్టి ప్లీజ్ దోస్తులు, మాకోసం సబ్స్క్రైబ్ చేసుకోరి. కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నారంటే కింద గంట సింబల్ వస్తే మనం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ ఫోన్లోకి వస్తుంది. దోస్తులు, పగలనక రాత్రనక కష్టపడి కూర్చొని వీడియోస్ రెడీ చేసి మీ ముందు తీసుకొస్తున్నాం. చిన్న చిన్న పిల్లల్ని పెట్టుకొని కూడా మా కష్టానికి ఫలితంగా మీరు ఇచ్చే సపోర్ట్ ఏంది అని అంటే చిన్న లైక్ మాత్రమే. దోస్తులు, అర్థమైంది కదా మా బాధ. సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తాం పదండి. అరే నడువురా నాయన మా అయ్యో గాని, నా కొడుకే చక్కగా చదువుకోలేక మీ అయ్య బర్లను కాస్తుండు. నువ్వు ఇట్లా చదువుకోక ఏమన్నా ఆగం పనులు చేసేవరా నాయన. అందుకే నీ కాలు ముక్త బిడ్డ, నడు నడు, జర పోయి చదువుకోపోరా. బడికించి వచ్చిన సంధి ట్యూషన్ కోకుతే అక్కడ ఇక్కడ తిరిగి గాయగల సోపతి పట్టి ఆగం ఆగం అవుతున్నావు. జర పోరని కాలు మొక్త గాని.
ఏమైంది పెంటమ్మా, నీ మనవడు ఇప్పుడే బడికించి ఇంటికి వచ్చిండో లేదో, పోరా నీకు దండం పెడితే నీ కాలు మొక్తానంటున్నావు, ఏడికి పోమంటున్నావు ఏంది?
ట్యూషన్ కి పోమంటున్నావా? ఊరు పోరగాళ్ళందరూ ఆగో ట్యూషన్ కి ఎంత ముద్దుగా పోతురు చూడు, బ్యాగులు వేసుకొని. ఈ బాడకావు చూడు, పోనంటే ఉండని మారం చేస్తుండు. మొన్ననే ఇలా అయ్యా నిన్నగాక మొన్న 400 ఫీజు కట్టొచ్చిండు. ఈడు పోను పోను అని అంటుండు. మరి పోకుంటే 400 దండగానే కదా. ఈడు గింత నన్ను అర్థం చేసుకోడు, పాడి చేసుకోడు. చదవంటే మస్తు భయపడతాడు ఈ బాడకావు.
మరి నీ ఎంట రాడేమో, వాళ్ళ అమ్మనిచ్చాన తోలు రాదు పోతాడేమో.
అమ్మో, ఈయన నా ఇంటనే వస్తలేడంటే వీళ్ళ అమ్మని ఇంకా తోక గట్టి చేసుకుంటాడు. అవునారా పిల్లగా, మీ అమ్మని పంపిరా, మీ అమ్మ తోలుకొని పోయి తోలిచ్చొస్తుంది, పోతావా గట్లా?
చల్ నీ అమ్మ, మా అమ్మ అస్సలొద్దు, నువ్వే రావాలి కానీ ఈ రోజు వద్దే, ఈ రోజు ఓ నేను కాలు మొక్తా, రేపటి నుంచి పోతా అంటున్నా కదా.
ఆగో చూసినవా వై బద్మాషోడు కాలు మొక్తా ఏలు మొక్తా అని నన్ను బతలాడుతుండు. ఈడైతే పోనంటే పోనంటుండు. ఆ 3 రోజుల సంది పోకుంటే ఇంట్లో వండుకుండు. ఇక ఇప్పుడేమో రేపు పోతావా అని అంటుండు. ఈ మాటలు నమ్మాలా నమ్మొద్దా నాకు ఎక్కడ అర్థమైతే లేదు. మీ అయ్య గిట్ట గిట్టనే చేసేదిరా బట్టే వాళ్ళ లెక్కలు. ఇక పోతా పోతాననేది ఏందన్నా గుండె చాటుగా దాచుకునేది, టైం కాగానే ఇంటికి వచ్చి వండుకునేది. గట్ల మేము నమ్మేది. ఇక కొన్ని రోజులంకా ఆడు ఈడు చెప్పంగా చెప్పంగా అప్పుడు మీ తాత తిమ్మి తీసేది మీ అయ్యది. ఇప్పుడు చూసినా బర్రెలు కాసుకుంటూ ఇంటికాడ ఉంటుండు. ఇక నువ్వు ఇట్లా గదే పరిస్థితి వస్తుంది నీకు. అందుకే మూసుకొని చెప్పిన మాటిని జర పోరా నాయనా అయ్యవు గాని.
మరి ఎందుకు పోనంటుండో పెంటమ్మా, ఏమన్నా అయ్యిందో ఏమో అడగరాదు.
ఏమైతుందవ్వా, అన్ని కథలు లంజ కథలు పడతాడు. ఇది గురించి నీకు ఎరకలేదు. అవునారా పిల్లగా, ఏమన్నా అయ్యిందా ఏంది ట్యూషన్ కాడ?
అవునే, ట్యూషన్ అక్క రోజు మస్తు కొడుతుంది. దాని దెబ్బలు పాడుగాను కొట్టి కొట్టి ఇక వాతలు వస్తున్నాయి. ఇక అవన్నీ చెప్తే కథలు పడుతున్నావు అని అంటారా అని నేను చెప్తలేనే.
ఈ అవ్వ బట్టవాజి ముఖాన చెప్పు గిత్తత లేవు గాని కొడుతుంది అని అబద్ధాలు ఆడుతున్నావు. ఆ పిల్ల ఎవ్వరి మీద ఇట్లా చేతి లేపనే లేపదంట. ఎందుకు రా గీసొంటి మాటలు చెప్తున్నావు?
అరే నిజంగానే ఆమె మీరందరూ ఎవరు అనొస్తేనేమో కొట్టదు, ఎవ్వరు లేకుంటే పల్ల పల్ల జరుస్తూనే ఉంటది. ఆమె గురించి నీకేమెరకనే.
ఏ కొడుతుండొచ్చు పెంటవ్వా, ఆమె బడిలా టీచర్ కదా, ఇక టీచర్ అయిపోగానే గీడొచ్చి ట్యూషన్ చెప్తది, మరి కొట్టకుట్ట ఏం చేస్తది?
ఆహా, నిజంగా కొడుతుందా? సరే సరే జరుండు, పోయినాక తిమ్మిరి తీస్తా. 400 పుణ్యానికి తీసుకున్నావా నా పిల్లగాన్ని కొట్టి చంపుతావా ఏందని పంచాయతీ పెట్టుకునే పెట్టుకొస్తా. ఇక కొడతా అన్నదనుకో నా పిల్లగాన్న ట్యూషన్ కని పీకి పడేసుకొని నేనే తీసుకొస్తా. ఈ అవ్వ, ఇదా సంగతి. మరి నిన్నటి సంది మొన్నటి సందిగా ముచ్చట చెప్పక నేను బోనంటే బోనని మారం చేస్తున్నావు. ఆ గిట్ల కొడుతుంది నాయనమ్మ, నేను బోను అని ఒక్క మాట చెప్తే దాని పని చేస్తుంది కదరా నేను.
ఆగు బక్కమ్మ బిడ్డ చూడు ఎంత ముద్దుగా పిల్క జుట్టు కట్టుకొని ఎంత ముద్దుగా పోతుంది చూడు వాళ్ళ అమ్మెంట.
ఆవు కదరో, ఆగో చూడ్రా బో సిగ్గి తప్పినోడా, మీ దోస్తే కదరా, నీకంటే చిన్న పిల్ల లేకనే కొడుతుంది. గా పోరి చూడు ఏడవకుంటే ఎంత ముద్దుగా పోతుందో. ట్యూషన్ కే తీసుకుపోతున్నావా బక్కమ్మ, ఇంకేడికన్నా పోతుర్రా? ట్యూషన్ కే అక్క, ట్యూషన్ కి కాకుంటే ఇంకెక్కడ తీసుకుపోతా? అదేందే నా మన్మడేమో రోజు 10 సార్లు ఏడుస్తూనే ఉంటాడు, నీ పిల్లేంది అస్సలు ఏడుస్తలేదు, కుయ్యి వంటలేదు, సప్పదట్టబోతుంది కదా ట్యూషన్ కు.
గా పిల్లను కొట్టినట్టుందక్క మరి, గా పిల్ల వాళ్ళ పిల్లనే కదా, జర ట్యూషన్ టీచరు వీళ్ళు జర దగ్గరోళ్ళు కదా, ఇక అందుకే కొట్టినట్టుంది మా పిల్లని. ఏ మీ పిల్లగాన్ని పర్ల పర్ల చంపుతట్టే ఉంది.
అవునానే బక్కమ్మ, మీ వాళ్ళు మీ దగ్గర వాళ్ళని ఇక నీ పిల్లని కొట్టినట్టే ఉంది, నిజమేనా ఈ కథ? ఏమో అక్క మరి, ఇక సరిత మా అన్న బిడ్డనే కదా, ఇక పిల్లల్ని జాగ్రత్తగా చూసుకో సరిత, లేకుంటే భయపడతారు రారు అని చెప్పిన. ఇక అప్పసంది కొట్టదంట, చేతి మీదకి లేపదంట, ఇక అందుకే ఈ పిల్ల ఏడవకుండా మంచిగా పోతుంది. ఆహా ఇదా సంగతి. జరుండు జరుండు, ఆ పొల్ల కాడికొచ్చి దాన్ని తిమ్మి తీస్తానా తీయనా అంటే వాళ్ళని ఒక తీరు చూస్తుంది, ఇక వేరే వాళ్ళని ఒక తీరు చూస్తుందా? మరి వాళ్ళ దగ్గర పైసా తక్కువ తీసుకుంటట్టుంది, మా దగ్గర ఎక్కువ తీసుకుంటట్టుంది కదా. అబ్బా జరుండు జరుండు, అందరికి సమానమే తీసుకోవాలి, అందరినీ సమానమే చూడాలి. ఇక చూడు ఆ పొల్ల పని ఎట్లయితుందో. ఇప్పుడు వస్తున్నా ట్యూషన్ కాడికి నేనే వస్తాపా. ఓ పెంటక్క, గా ట్యూషన్ కాడికి వచ్చినాక మా గురించి చెప్పేవు తల్లి, మళ్ళా మమ్మల్ని తిట్టి పాడి చేస్తుంది. అంటే మీ పిల్లలు మా ఊళ్ళని చూసుకుంటే గా పెంటమ్మకి ఏమేం చెప్పినావు, వాళ్ళ మన్మని గిట్ల కొట్టద్దని చెప్పింది అని ఇక నన్ను తిట్టి పాడి చేస్తా తల్లి. నా పేరు తీయనే తీయ కాడికి వచ్చినాక సరేనా? నీ పేరు నేనెందుకు తీస్తానే అమ్మా, పిల్లలందరినీ ఒక తీరు చూడాలి కానీ ఇటువంటి తేడాలు చూపించుకుంటే బద్మాషి ఇటువంటి కథలు పడుతుందా? జరుండు జరుండు, దాని పని చేస్తా నేను వచ్చి, నీ పేరు ఏం చెప్పాను, నువ్వేం భయపడకు. మమ్మీ ఇగో ఈ పిల్లగాడు మస్తు కొంటె శాతలు చేస్తాడే, అందుకే ట్యూషన్ అక్క బాగా కొడుతుంది. ఇక మా లెక్క సైలెంట్ ఉంటే ఎందుకు కొడుతుంది చెప్పు? ఈ పిల్లగాడు అస్సలు చేతులు ఊకొనే ఊకో వీనకి. ఆగో చూసినావా పెంటక్క, నీ మనవడంట మస్తు కొంటె శాతలు చేస్తాడంట, అందుకే కొడుతుందంట. మరి తప్పు దాట ఊకోరాదమ్మా, మీదే తప్పు పెట్టుకొని ఇక ట్యూషన్ అక్క తిడతా చేస్తానంటే ఏందమ్మా నీది కరెక్టేనా చెప్పు? అయ్యో పిల్లలు అన్నప్పుడు సప్పదాకుంటారా, కొంటె శాతలు చేస్తారు, భరించాలి. ఆ ఫీజు తీసుకుంటలేదా, ఉత్త పుణ్యానికి చెప్తుందా ఏందామె? జరుండు జరుండు, నేను ఎవ్వరి మాటలు నమ్మనేనమ్మా. పోయినాక దాన్ని తిమ్మిరి తీస్తా. ఈ అమ్మ పొల్లకిన వారయ్యా. ఈ అవ్వ నడు రయ్యల ట్యూషన్ కాడికి నేనే వస్తా, అదో నేను తేలాలి ఇయ్యాల. ఈ అవ్వ 400 తీసుకొని కొట్టించుకుంటానికి అయ్యింది మనం. పిల్లలు అందరు వచ్చి రారా?
ఆ వచ్చినాం ట్యూషన్ అక్క, ఇంకా ఇద్దరు రాలేదు. ఏంది మమ్మీ నీకు ఎన్నిసార్లు చెప్తున్నా పిల్లలు ట్యూషన్ పైసలు ఇవ్వకుంటే రానియకు, అసలు ఇంట్లో అడుగు పెట్టనీయకు అని చెప్తున్నా కొద్ది నువ్వు అస్సలు ఇంటలేవే ఇంటలేవు. ఆగో ఈ నలుగురు పిల్లలల్లా ఎవ్వరూ ఫీజు కట్టలేదు, ఎందుకు రానిస్తావురా నువ్వు?
ఏమమ్మా, పోనీ పోనీ, ఇక 2 రోజులు లేట్ అయినా సరే ఇస్తారు కదనే.
ఆగు, పోని పోని అని ఎంత కాడికి వేస్తావో ఏమో మమ్మీ, నాకేం సమజ్ అయితలేదు నీ గురించి. జరుండు, అవతలకి వచ్చి ఆ పోరగాన్ని ఏందో అరుచుకుంటా. అరే బక్కోడా, మీ అమ్మ ఎప్పుడు కడుతుందంటరా ఫీజు? ఆ 2 నెలల సంది పుణ్యానికే చదివిపిస్తుంది, ఎవరు చెప్తారా? ఈడ నా పిల్ల కన్న కష్టపడి ఆడ బడిలా చెప్పుకుంటూ రావాలి, ఈడ ట్యూషన్ చెప్పాలి. ఆ నోరు బొంగు పోతుంది నా పిల్లకు. మరి నీ అమ్మకు ఇంత సిగ్గుశరం ఏమట్టుకాని ఉండాలి. పైసలు ఎప్పుడు కడుతుందంటారా పిల్లగా? ఇదేంది ముసల్ది ట్యూషన్ అక్కకి లేని బాధ దీనికి ఎందుకంట ఈ అవ్వ. అరే నిన్నే రావో మిడిగుడ్ల పోడా, ఏమో నోట్ల నోట్ల గుల్లుకుంటున్నావు, ఏమైందిరా? పైసలేవి? 2 నెలల సంది ట్యూషన్ పైసలు ఇయ్యలేదు, పోనాడు పోయి మీ అమ్మ దగ్గర పైసలు అడుకొని రాపో, లేకుంటే ట్యూషన్కి వచ్చేది లేదు. అక్కనేవో నన్ను చూసుకొని వేరే ట్యూషన్ కొర్రి. అరే ఆంటీ, 2 రోజులు వెనక కడతాడు ఆంటీ మా డాడీ. 2 రోజులు ఇట్లా ఆగకపోతే మరి నీ ఇష్టము, పొమ్మంటే పోతా. ఈ అవ్వ 2 రోజులు ఆగు, 2 రోజులు ఆగు అనబట్టి నెల 2 నెలలు అవుతుంది. ఏదిరా పీకి పడేస్తున్నాడు మీ అయ్యా. నాడు నాడు ఏదో ట్యూషన్ అక్క అమాయకురాలు కాబట్టి గిన్ని రోజుల సంది సప్పుడు దాకా ఊకుంటుంది. ఇంకొకరు ఇంకొకరు అయితేనా పైసలు కట్టుకుంది ట్యూషన్లకు అడుగే పెట్టనీయకపోతుండే. ఈ అవ్వ ఏంది నీ గుద్దలదమ్ము? ఓ అమ్మ, ఒక్క నెల రోజులు పైసలు కట్టకుంటే ఆగమాగం చేస్తున్నావు కదా. ఈ అవ్వ నీ ట్యూషనే ఉన్నది, వేరే ట్యూషన్ లేనట్టే చేస్తున్నావేంది? నేను వేరే ట్యూషన్ మా పోతా. 2 నెలల పైసలు కట్టొద్దంటే కట్టొద్దని చెప్తాం అయ్యకు చూడు.
అరే బంటి, ఏమైందిరా గట్ల లేచిపోతున్నావు?
మరి ఏంది ట్యూషన్ అక్క ఈమె గుద్దలదాము, నాకు తిక్క దెంగుతుంది. ఎన్ని రోజుల సంద చూస్తున్నా, నీకు లేని బాధగా ముసల్దానికి ఎందుకంట? ఆ నువ్వా చెప్పేది మీ అమ్మనా? లేకుంటే రేపటి సంది నువ్వు ఉండకు, ఆ ముసలమ్మనే మీ అమ్మనే కూర్చుంటది, మాకు ట్యూషన్ అందరికీ చెప్తది. ఈ అవ్వ మరి ఏంది, మా అమ్మను మా అయ్యను ఒకటే పని తిడుతుంటే నేను వాడతా అనుకుంటున్నావా? ఏదో ఇన్ని నెలల సంది కరెక్ట్ టైంకి ఇచ్చిన కదా, మరి ఈ 2 నెలల సంది కొంచెం లేట్ అవుతుందేమో కొంచెం అని అర్థం చేసుకోరా ట్యూషన్ అక్క. అబ్బో 2 నెలల సంది కట్టకుండా ఇంకి రూబాబ్ చూడు, ఓయమ్మో ఓయమ్మో గిత్తలేడు బక్కోడు, రూబాబ్ మాటలు చూడు, ఓయమ్మో మీ నాయనమ్మ అంటే మీ నాయనమ్మ మించిన ఉన్నారు నువ్వు.
అరే అమ్మ ఊకో ఊకోవే, అలా నాయన గిట్ల పంచాయతీకి వచ్చిరనుకో మంచిగా ఉంటది. ఇక అప్పుడు స్టార్టింగ్ లో మంచిగానే కట్టేది, ఇప్పుడు పైసలు లేవేమో, పైసలు జీతం పడ్డంగా కడతావేమో తీయరాదే, ఊకోవే.
ఏ నువ్వు ఊకో బిడ్డ, నీకేం ఎరకలేదు. ఆ పోరగాడు గిత్తలేడు గాని ఆగో ఎగిరెగిరి మాట్లాడుతుండు. ఓయమ్మో గింత గుద్ద బలుపుందేంద్రా ఇంకి. ఈ అవ్వ ఈడ నిలబడి ముసలి దాంతో మాటలు పడించుకుంటట్టే ఉంది. ఈ అవ్వ ఎవడు పడతాడు, మా పోతా నేను. వీళ్ళు కాకున్నారమ్మ ట్యూషన్ చెప్తారు, ఇక ఎవ్వరు లేనట్టే భూమి మీద. ఆ పిల్లలు మీరు చెప్పుర్రి. ఆగా అన్ని గట్టిగా అడగంగానే మా పోయిండు. ఇక మీ సంగతి ఏంది, మీరు ఎప్పుడు ఇస్తారంట? మీ మమ్మీ డాడీలు ఎప్పుడు ఇస్తారని చెప్పిర్రు, చెప్పుర్రి ఒక్కొక్కరు.
అరే అమ్మ, వీళ్ళందరి తల్లిదండ్రులు నాకు ఫోన్ చేసి చెప్పిరే, ఫోన్ పేలు ఉన్నాయంట పైసలు, ఫోన్ పే కొట్టకురు నాకు పని చేస్తలేదు, క్యాష్ తెచ్చిరని చెప్పిన. నువ్వు ఊకోవే తల్లి, సబ్బు తప్ప ఇంట్లో పోయి వండుకోపోవే, నాకేం బాధ నీకెందుకమ్మా?
నాకు లేని బాధ నీకెందుకంటే ఇద్దరు ఈ పుల్ల ఇంట్లో ఒక్క రూపాయి లేక సామాన్కు నా బాధ నేను పడుతుంటే నువ్వేమో 2 నెలల సంది ఒక్క పైస ఇస్తలేవు. ఎందుకు బిడ్డ ఎందుకు ఇస్తలేవు అని ట్యూషన్ పిల్లలు ఎవ్వరు ఇస్తలేరమ్మా నాన్నబడితివి. ఆ మరి గిట్ల టైట్ గా చేస్తేనే ఏడికేనన్నా బాధపడి తెచ్చిస్తారు బిడ్డ, నీకు ఎరకలేదు ఊకో. మంచితనము పనికిరాదమ్మా ఇయ్యాల రేపు.
ఓ అమ్మో, సోను వాళ్ళ నాయనమ్మ తీసుకొచ్చిండు. పెంటవ్వా బాగున్నావా? చాలా రోజులైతుంది మా ట్యూషన్లకు రాక. ఆ బాగున్నా బాగున్నా, ఇక టైం వచ్చినప్పుడు రావాలి తప్పుతాది గాని. కాదమ్మా, నీకేమైనా బుద్ధి ఉందా చెప్పు? టీచర్ పని చేస్తున్నావు బయట స్కూళ్ళల్లా, ఈ ఇంటికి వచ్చినాక ట్యూషన్ల పిల్లల్ని చూసుకో పిల్ల అని పైసలు కట్టి తోలుతుంటే నువ్వేమో ఇయ్యర మారి ఉతుకుతావా? నా మన్మని పల్ల పల్ల కొట్టినవంట కదా, నిజమేనా? ఆ అదేంది, నేనా? అవునారా సోను, నేను నిన్ను కొట్టినా? ఓ అమ్మో, ఇన్నేళ్ల నుంచి ట్యూషన్ పని చేస్తున్నా కానీ నేను ఎన్నడూ ఒక్క దెబ్బ వేయనమ్మా, ఎవ్వని ఇట్లా కొట్టాను. కావాలంటే ఈడ ముగ్గురు పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళని అడుగు పెంటవ్వా.
నాయనమ్మ, ట్యూషన్ అక్క కాదే కొట్టింది, ఆ పక్కకు నిలబడ్డ బోడ ముసలిది చూడు, ఆ గా ముసల్దే కొట్టింది.
అవునా? ఓయమ్మ, ఓ బోడనే తక్క. అవునా, నా పిల్లగాన్ని ఎందుకు కొడతావు నువ్వు? నీకు అంత అధికారం ఎవరిచ్చిర్రు? నీ మన్మరాలు ట్యూషన్ టీచరు, కొడితే గిట్లా ఆమె కొట్టాలి, ఏదన్నా తప్పు చేస్తే గిట్లా కొడతాదేమో గాని నువ్వు ఏం తప్పు చేయంది నువ్వు ఎవరమ్మా కొడతాందుకు నా మన్మది చేసేందుకు? నేను గింతవరకు గిన్నేళ్ళైతుంది నా మన్మడు గింత ఎత్తయిండు కానీ ఎన్నడూ ఒక చెంప దెబ్బ కొట్టలేదు. ఏమైనా మాటలతోని తీరుతుంటా అది ఇది చేస్తుంటా గానీ ఎన్నడూ చేతితోని కొట్టనే కొట్టలేదు. నువ్వు ఎవరమ్మా నా మన్మడి మీద చేతేస్తానుకు?
అవును మరి, నిన్న నా బిడ్డ ఏడుకో పని మీద బయటికి పోయింది, అర్ధ గంట సేపు చూసుకో అమ్మా నన్నది. ఇక అర్ధ గంట సేపు అట్లా ఏం కొంటె శాతాలు చేస్తున్న పిల్లగాడు, అందుకే పల్ల పల్ల కొట్టిన ఇయ్యరమాయి రుతికిన. ఆ కాదు, ఫీజు చక్కగా కట్ట శాత కాదు కానీ ఏమో రుబాబ్ మాటలు మాట్లాడుతున్నావు పెంటమ్మా. చక్కగా టైంకి కట్టి గిసొంటి రుబాబ్ మాటలు మాట్లాడు చెప్తున్నా. మరి గసొంటి పోరగాళ్ళు మా ట్యూషన్లకు అవసరమే లేదు, గసొంటి కొంటె శాతాలు చేయనే చేయొద్దు. అబ్బో ఊకుంటా ఉంటే రెచ్చిపోతున్నావేంది?
ఆహా, నువ్వు ఊకుంటుంటే నేను రెచ్చిపోతున్నానా? నా మన్మన్ మీద చేతేసింది కాక. ఓ అమ్మో, ఎంత పొడింగు మాటలు మాట్లాడుతున్నావే. ఏ ఊరుదానివే నువ్వు? ఏ ఊరు నుంచో ఈ ఊరికి బతుకొచ్చి ఇక నీ బిడ్డను కాకుండా నువ్వు చేసి ఎంత రుబాబు మాటలు మాట్లాడుతున్నావే నువ్వు?
ఆగో, ఏమైనా బతుకొచ్చిందానివి బతుకొచ్చిందానివి అని అంటారేంది ఈ ఊరోళ్ళందరూ? మరి మీ ఊరోళ్ళకు ఈ ట్యూషన్ చెప్పే తెలివి లేదు. ఆ గట్ల అయితే చెప్పరు కానీ గిసొంటి ఇజ్జత్ తీస్తారు.
అవును, మా ఊరోళ్ళకు తెలివి లేదు, చదువు రాదు, సాకలిళ్ళ పోయి చదివినట్టు ఏదో అయితే నీకెందుకంట? మరి నువ్వు నా మన్మన్ మీద చేతి ఎందుకు వేసినావు? కాదు ఒక్కది సమాధానం ఇయ్యి.
అరే నీ దామాకేమైనా మోకాళ్ళుండి అయ్యింది? నీ మన్మడు కొండ శాతం చేసిండే తల్లి, చెప్పిన మాట ఇంటలేడని కొట్టినానంటే నీకు అర్థమైతలేదా?
అవునారా సోను, కొంటి శాతలంటే చేసినావా? ముసలి చెప్పేది కరెక్టేనా, నిజమేనా చెప్పు?
లేదు నాయనమ్మ, ఆ ముసలిది నన్ను ఒక్కనే కాదు, ఈడ కూర్చున్న ముగ్గుని గిట్ల కొడుతుంది తెలుసా? ఆమెకి ఏం టైం పాస్ కాకుంటే ఏం పొద్దు పోకుంటే అందరిని ఇయ్యర మైర కట్ట తీసుకొని ఆమె టీచర్ లెక్క బిల్డప్ ఇచ్చుకుంటా కొడుతూనే ఉంటది తెలుసా?
ఆగో చూసినావా, నా మన్మడు నిజాలే చెప్తాడు. ఆ గిసొంటి శాతం చేస్తావా? రేపటి నుంచి మొడ్డబి పంపియను నా మన్మని ట్యూషన్ కు. నీ అవ్వ, ఏదో పోని పోని పిల్ల మంచిగా చెప్తాది కదా, పోతే పోని పైసలని నా కొడుకు 400 కట్టి మొన్న నెల పంపిస్తే ఇక ఇప్పుడేమో గిట్ల చేస్తున్నారు. జరుండు జరుండు, నా ఊరు పిల్లల్ని ఒక్కరికి గిట్ల అడుగు పెట్టని ఈ ట్యూషన్ పాడుగాను. అరే పెంటక్క, గసొంటి మాటలు మాట్లాడకురి పెంటక్క. నేనేమన్నా అంటే నా మీద తప్పు తీరి నా ట్యూషన్లకు పంపించకుర్రి. మా అమ్మ అన్నది కదా, ఏదో తెలుసో తెలియకో గట్ల కొట్టినట్టుంది, ఇక తప్పైంది పెంటమ్మ, ఇక మళ్ళీసారి రిపీట్ కాకుండా చూసుకుంటా కానీ పంపిరి పంపిరి. మీ పిల్లగాడు కొంటె శాతాలు చేస్తాడు కానీ మంచిగా చదువుతాడు. ఇంకా నా ట్యూషన్కి ఇంకా 2 నెలలు 3 నెలలు వస్తున్నా కొద్దీ మంచిగా మారుతాడు, అది నా బాధ్యత.
అరే మళ్ళా రమ్మంటున్నావేంది బిడ్డ? గసొంటి బద్మాష్ పోరలు మన ట్యూషన్లకు వద్దే వద్దు. అసొంటోళ్ళు అడుగు పెడితే పిల్లలందరినీ ఖరాబ్ చేస్తారు బిడ్డ, నీకు ఎరకలేదు. ఆ పోరగాడు జాదుషారోడు.
అమ్మా నువ్వు ఊకో అమ్మా, లోపలికి పో నువ్వు, నేను మాట్లాడుకుంటున్నా కదా, నడు లోపలికి.
ఈ అవ్వ పొల్లకిన వారయ్యా, మంది ఏ మాటలు చెప్తే ఆ మాటలు ఇంటనే ఉంటది. ఈ అవ్వ ఏమన్నా చేసుకోతాలి, నాకేమెరక.
పెంటవ్వా సారీ సారీ పెంటవ్వా, ఇక మా అమ్మ తెలుసో తెలియక చేసినట్టుంది, ఇక తప్పయింది. ఇక మళ్ళీ సారి నీ మన్మన్ మీద చేతి లేపనియను, ఏమనను, సరేనా? ఆ గట్లను తోలిస్తా. ఇక గసంటి టార్చర్ పెట్టిన మన్మడు రోజు రాను రానని ఏడుస్తుండు. ఎందుకు బిడ్డ ఏమైంది ఏమైందని బతడంగా బతడంగా ట్యూషన్ అక్క కొట్టింది అని చెప్తుండు. ఈ అవ్వ పొల్లకిన వారయ్యా పోరి ఏందో కథ తెలుసుకుందాం పా అని వచ్చేసరికి ట్యూషన్ అక్క కాదమ్మా లమ్మ అని అంటుండు. మీ అమ్మ కొట్టిందంట బిడ్డ, మళ్ళీ గిసొంటి రిపీట్ అయిందనుకో మంచిగా ఉండదు చెప్తున్నా. ఊకనే పుణ్యానికి పంపిస్తున్నావు ఆ బిడ్డ, మీరు పుణ్యానికి చెప్తున్నా, పైసలు తీసుకునే కదా. ఆ మరి మంచిగా చూసుకోవాలి, ఊకే కొట్టొద్దు, కొడితే రారు మా ఊరు గిరాకీ ఇట్లా ఎవ్వరు రారు. మరి నేను అందరికి చెప్తా, మరి ఏమనుకుంటున్నావు? సారీ సారీ పెంటమ్మా, మళ్ళీ గిసంటి రిపీట్ కానీ అని చెప్తున్నా కదా, పంపిరి పంపిరి, నీ మన్మడు మంచిగా చదువుతుండులే. సరే రా సోను, కూర్చో, అందరితో పాటు కూర్చో, అందరితో పాటు రా ఇక ఇంటికి. నేను మళ్ళీ వచ్చి తోలుకొని పోవాలంటే నా చేత కాదు నాయన, ఇంత దూరం నడుస్తానుకు నా కాళ్ళు గుంజి పాడైతున్నాయి, సరేనా?
సరే సరే నాని, పైసలు ఇచ్చిపోవే జరా.
ఈ అవ్వ ఎంతసేపు రా నువ్వు ఉండేది, గంట గంటన్నర ఉంటావు తిప్పి కొడితే గంటే, కాదానికి పైసలు ఇచ్చిపోవాలా? ఇంటికి వచ్చినాక అదో ఇదో ఇప్పిస్తారా రా నాయన, నీకు ఏమైనా ఏదంటే అదే మారం చేస్తున్నావేంద్రా? ఓ ట్యూషన్ అమ్మ జరా చెప్పు ఈయనకు, ఆ ఏమైనా అడిగిందల్లా కావాలంటుండు, జరా గట్టిగా చెప్పు, కొట్టకైతే కొట్టకమ్మా, నా మన్మని మీద చేతి వాడొద్దు, జర మాటలతో బెదిరి, సరేనా? సరే సరే పెంటవ్వా, సరే సరే బిడ్డ పోతున్నా, మళ్ళీ ఎవరన్నా నీ మీద చేతి లేపితే చూడు చెప్పు, సరేనా? అరే సోను కాదురా, నేను మొన్న ఏమని చెప్పినా మీ అందరికి, ట్యూషన్లో ఏమేమైనా కొట్టినా తిట్టినా గవన్నీ మమ్మీల దగ్గర చెప్పొద్దు అని చెప్పిన, మళ్ళీ ఏందిరా ఈ రిపీట్ చేస్తురు ఊకే? ఆ నువ్వు వీళ్ళందరి ఇట్లల్లా కొంటె శాతలు ఎక్కువ చేసేది నువ్వే. ఇక అటు కాకుండా నేను లేనప్పుడు చేసినావంటే ఇక మా అమ్మ గురించి తెలుసు కదా ఎంత కోపంగా ఉంటుందా ఆమె. ఆమె ముందు కొంటె శాతలు చేస్తే కొట్టిందేమో, ఆ దానికి పోయి మీ నాయనమ్మకి చెప్పాలా? ఆగో మీ నాయనమ్మ చూసినా ఎంత రచ్చ రచ్చ చేస్తుందో, ముందే ఆమె గయ్యాలి గంప. ఇక నువ్వు చేసే కొంటె శాతలకు ఈ ట్యూషన్లో ఉంచుకుండే మా ఎక్కువ అంటే ఇంకా పోయి పోయి మీతో మాటలు పడాలన్నారా మేము? అవును ట్యూషన్ అక్క, నేను మా ఇంటికి పోయినాక మా మమ్మీకి మంచిగా చదువుకున్నా, ట్యూషన్ అక్క మంచిగా చదివించింది అని చెప్తా తెలుసా, అందుకే మా మమ్మీ ఏమనదు నన్ను నిన్ను. అవును డాలీ, చాలా గుడ్ గర్ల్ అమ్మ నువ్వు. ఆగో వాడు చూసినావా కండ్లద్దాలు పెట్టుకునే వస్తాడు రోజు ట్యూషన్ కు. ఆ కండ్లద్దాలు వద్దురా నాయన, సైట్ వచ్చి పాడైతుందని చెప్పినా అయినవు. మీ నాయనమ్మకు చెప్పేది ఉండరా ఇప్పుడు? ఆయన చెప్పినా ఏం చేస్తుంది? అయ్యో నా మన్మడి ఇష్టం అమ్మ, ఆయన ఇష్టం ఉన్నట్టు వస్తాడు నీకెందుకు అని గట్లా మాటలంటది. నీ అవ్వ నీ ఇష్టం రా నాయన, పెద్దగైనాక నువ్వు గుడ్డోని అయితే చెప్తుంటే మీకు అర్థమైతలేదు. మొన్న మీ డాడీ వచ్చినప్పుడు ఇట్లా చెప్పిన, మీ డాడీ అన్న చెప్తలేడారా నీకు కళ్ళద్దాలు తీసేయమని? ఏమో నాయన ఒక్క కొడుకు అని మస్తు గౌరవంగా చేస్తట్టుగా నిన్ను. అదేందిరా ఇంతగానో మొత్తుకున్నా ఇట్లా సప్పుడు సరి చేస్తలేవు? ఆ నోటేమైనా బెల్లం గడ్డ గిట్ట పెట్టుకున్నావా ఏంది? నీ అవ్వ మీ నాయనమ్మ ఉన్నప్పుడేమో అదో ఇదో అని మాట్లాడినావు, మీ నాయనమ్మ పోయిన కాడి నుంచి సైలెంట్ గా గప్ చుప్గా కూర్చున్నావేంది?
వాడు రోజు అంతే ట్యూషన్ అక్క, నువ్వు కొంచెం అక్కడ ఇక్కడ పోతావనుకో అప్పుడు రెచ్చిపోతాడు, వాళ్ళని వీళ్ళని కొడుతూనే ఉంటాడు, ఏదేదో మాటలు అంటాడు. ఇక నువ్వు ఉన్నప్పటి నుంచి ఒక్క మాట ఇట్లా బయటికి వెళ్ళదు తెలుసా. ఇక అదే ట్యూషన్ బయటికి అడుగు పెట్టినామో లేదో ఇక అప్పుడు రచ్చ రచ్చ చేస్తాడు.
చిట్టి ఇప్పుడు వస్తున్నావా ట్యూషన్ కి? ఏమైంది బక్కక్క, నీ బిడ్డను గింత లేటుగా తీసుకొచ్చినవేంది ఈ రోజు ట్యూషన్ కి? ఆ టైం కాలేదా ఏంది, లేకుంటే ఏదైనా ఊరికి గిట్ట పోయి వచ్చిందా?
ఏం లేదు సరిత, ఇక వస్తొస్తాయో మా చుట్టాలు వచ్చి నుండే ఇక ఆడ కలిసి మాట్లాడిరు, గంటలు గంటలు మాట్లాడిరు. ఇక పిల్లను ట్యూషన్ పంపించాను వస్తాని ఇక మా వచ్చిండ్రా. జరా పిల్లని ఏమనకు సరిత, సరేనా?
అరే నేను ఎందుకంటే బక్కక్క, ఇక మీరు మేము జరా దగ్గర చుట్టాలని ఆ పిల్లను ఏమనని అనను. ఇక మా అమ్మ గిట్ల ఆమె జోలికే పోదు, నిమ్మలంగా చూసుకుంటాము, తోలిచ్చుకో.
సరే సరేరా మరి.
ఆవు గాని అక్క, ట్యూషన్ పైసలు జర రేపని ఇయ్యరాదే. ఇన్ని రోజుల సంది ఊకుంటున్నా కదా, జర మనోళ్ళని ఊకుంటున్నా, లేకుంటే మంచిగా ఉండదక్క. ఇక వాళ్ళు ఇల్లు అందరు ఇస్తూనే ఉన్నారు, మీరు గిట్ల ఇయ్యాలక్క, చాలా రోజులు అవుతుంది.
ఆగు, నువ్వేంది సరిత, వాళ్ళనేమో అప్పు అడిగినట్టే చేస్తున్నావు కదా. మన పైసలు మనకు మన కష్ట జీతం ఇస్తందుకు వాళ్ళెవరమ్మా, వాళ్ళని బతలాడుతా ఉన్నవేంది? ఖచ్చితంగా ఇయ్యాలని గట్టిగా చెప్పు.
అయ్యో ఇస్తామక్క, ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు? ఊరిసి దెంకపోతున్నట్టే చేస్తున్నావు కదా. ఇస్తాం ఇస్తాము. అబ్బో ఎంత నోటికొస్తే అంతనే మాట్లాడుతున్నారు కదా. రేపు పొద్దుగాల లేచి ఒకరి ముఖాలు ఒకరు చూసుకునేటోళ్ళము, ఇస్తావా ఇయ్యవా నీకు అంత గట్టిగా మాట్లాడుతున్నావేంది?
ఆగో, నేను ఇప్పుడు ఏమన్నా అంటినా? ఓ బక్కమ్మ, నిన్ను ఏమనలేదు, నా బిడ్డని అంటున్నా. గట్టిగా అడగాలి ఇయ్యమని, బతలాడొద్దాలను, ఏమైనా పుణ్యానికి అప్పు తీసుకున్నావా ఏంది అని నా బిడ్డని నేను బెదిరించుకుంటున్నా. ఓ అమ్మో, ఏమన్నా కష్టమే ఉంది తల్లి ఊరోళ్ళతోని. అబ్బో మీ పైసలు మీకు ఇచ్చేస్తాం తీ తల్లి, ఇన్ని నెలల సంది ఉంచుకున్నామా, మా దగ్గర దాచిపెట్టుకున్నామా? కరెక్ట్ టైంకి ఇయ్యలేదా? మొత్తం ఇయ్యనట్టే ఈ ఊరిషి తెంకపోతున్నట్టే మాట్లాడుతున్నారు కదా. ఏమొద్దు ఏమొద్దు, నా బిడ్డ ఈ ట్యూషన్కి వచ్చిన సంది ఏం నేర్చుకుంటలేదు. ఇన్ని రోజులు అంగన్వాడికి పోయినప్పుడన్నా అదో ఇదో ఆలు ఏబిసిలు అన్నీ చెప్పేది. ఈ ట్యూషన్ పాడుగాను వచ్చినప్పటి సంది ఏమి ఇంప్రూవ్మెంటే లేదు. ఎట్లున్నది గట్లనే ముద్దపప్పు లెక్క ఉన్నది. వేస్ట్ వేస్ట్, ఈ ట్యూషన్ వచ్చుడు చాలా వేస్ట్. నేను తీసుకుపోతున్నా అమ్మా, ఏమొద్దు ఏమొద్దు. నాడు చిట్టమ్మ, నాడు బిడ్డ, ఈ ట్యూషన్ వద్దు ఏమొద్దు నాడు.
అయ్యో అదేంది బక్కక్క అట్లా మాట్లాడుకుంటూ పోతున్నవేంది? మనోళ్ళు అనుకుంటే నీ పిల్లకు అదో ఇదో మంచిగా నేర్పించుకుంటున్నా పక్కకు కూర్చోబెట్టుకొని, నువ్వెందుకు అట్లా ఫీల్ అయిపోతున్నావు? ఆహా, మొత్తమే పంపియవా ఇక ట్యూషన్ కు?
పంపియను పంపియను, అసలు అవసరమే లేదు. మీ అమ్మనేమో మొత్తం ట్యూషన్ టీచర్ ఆమె అయినట్టే బిల్డప్ ఇస్తుంది, నా పిల్లల్ని మస్తు బెదిరిస్తుందంట. ఏమొద్దు తల్లి, నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటుర్రు. ఏమొద్దమ్మా, ఈ ట్యూషన్కి వచ్చిన నుంచి నా బిడ్డ ఏం చదువుతలేదు, చదువురాంది, గిన్ని పైసలు ఎందుకు పెట్టాలమ్మా నీకు ఉత్త పుణ్యానికి? ఏమొద్దు ఏమొద్దు.
అరే ఉండని ఉండని బక్కక్క, ఇన్ని రోజుల సందేమో మంచిగానే ఉన్నది, పిల్ల మంచిగానే చదువుతుందని ఇచ్చిపెట్టినావు, మరి ఇప్పుడేమైంది తీసుకుపోతూనే ఉన్నావు? ఉండని ఉండని, ఏమనను అని ఉండని.
అరే అది వద్దు పంపియనంటే పంపియనని మారం చేసుకుంటే తీసుకొని పోతే నువ్వేంది బిడ్డ దాన్ని బతలాడుతున్నావు? ఆ నీ గడు జారా. పోనీ పోనీ ఊకో, ఇంత తక్కువ ట్యూషను ఏడ చెప్పరు ఈ ఊర్లో. అయినా ఈ ఊరలకు చక్కగా చదివే రాదు, ఇక ఫీజు తక్కువ తీసుకొని మరి చదువు చెప్తారు, అంత సీనే లేదు, ఊకో అలా ముఖాలకు. అబ్బో ఉంటాం ఉంటాం అమ్మాయికి అమ్మ ట్యూషన్ అని మేము అంటున్నామా? నీ అవ్వ ఎవరు దొరకరా ఏంది భూమి మీద?
ఏమైంది ట్యూషన్ అక్క? ఈ రోజు ఆలీలతోని పంచాదే సరిపోతుంది. ఇవాళ హోంవర్క్ గిట్ట రాపిచ్చేది లేదా, అది ఇది చెప్పేది ఏం లేదా ట్యూషన్ అక్క?
ఏమో డాలి, ఇవాళ పొద్దుగల లేచి ఎవరి ముఖం చూసిందో ఏమో గానీ ఈ రోజు ఏంది ఇట్లా జరుగుతుంది? ఒకరు ఒకలాగా మాట్లాడుతురు, ఒకరు ఒకలాగా మాట్లాడుతురు. ఫీజు కరెక్ట్ టైంకి ఇచ్చే శాత కాదు కానీ ఎవరికైనా, ఏ పేరెంట్స్ కైనా డాలి, ఇక మీ పేరెంట్స్ అని కాదు, అందరినీ కలపంటున్నా, గసంట వీటికి శాత కాదు కానీ ఇప్పుడు చూసినావా ఎంత రుబాబ్ మాటలు మాట్లాడుతున్నారు.
అది నీ అమాయకత్వం అమ్మా. అప్పటి నుంచి పోనీ పోనీ మెల్లగిస్తారేమో అని అంటివి. ఇప్పుడు చూసినావా ఎట్లా నీ మీదకే మేకాయి కూసుర్రు. సరిత అంటే మీరేనా అండి? ట్యూషన్ టీచర్ అంటే మీరేనా ఇక్కడ ట్యూషన్ చెప్పేది?
ఆ అవునండి, మేమే మేమే. సరిత అంటే నేనే, చెప్పండి.
ఆ మా అబ్బాయి కోసం అండి, ట్యూషన్ కోసము ఈ ఊర్లో మొత్తం వెతికినాము. ఈ ఊరికి మేము కొత్తగా వచ్చినాము రెంట్కి. ఇక ఇక్కడ ఎవరిని అడిగినా ఇట్లా ఇక్కడ లేరు ఇక్కడ లేరు అని అంటే ఒక అతను చెప్పిండు, అక్కడ సరిత అనే ఒక అమ్మాయి ఉంటది, ఆమె టీచర్ జాబ్ చేసిన తర్వాత ఇంటికి వచ్చి ట్యూషన్ చెప్తది అని చెప్తే ఇక్కడికి వచ్చినామండి. ఫీజు ఎంత అండి? ఫీజా అమ్మా? మీ పిల్లగాడు ఏ తరగతి చదువుతుండో మొదలు చెప్పరాదు, ఫీజు తర్వాత సంగతి అని. ఆ మా అబ్బాయి ఫిఫ్త్ క్లాస్ అండి ఇప్పుడు. అదేంది ఫిఫ్త్ క్లాస్ అంటే ఏంది బిడ్డ? ఈ ముసల్దానికి ఫిఫ్త్ క్లాస్ ఏందో తెలియదు కానీ పుడింగ్ మాటలు రుబా మాటలు ఎట్లా మాట్లాడుతుంది అవ్వ.
అమ్మా నువ్వు ఊకోవే, నన్ను అడుగుతుంది కదా నేను సమాధానం ఇస్తా. నువ్వు ఊకోవే, బుడు బుడుంగా లెక్క ఊకే మధ్యలో మధ్యలో ఉరుకొస్తావేంది, ఊకో.
బాగైంది బాగైంది, ఆ ముసల్దాన్ని అటనే అనాలి, చక్కగైతది. ఆ చెప్పండి, ఫిఫ్త్ క్లాస్ అబ్బాయికి ఫీజు ఎంత?
ఫిఫ్త్ క్లాస్ అంటున్నావు కదా, 300 ఇవ్వండి.
ఓ బిడ్డ, 300 అని చెప్తున్నావు, 300 అని చెప్పమ్మా, గంత తక్కువ చెప్తున్నావేంది?
అమ్మా 300 అన్నా 300 అన్నా అన్ని ఒకటే, నేను సప్పుడు దాకా ఉండు.
అయ్యో గట్లనా, నాకు ఎరకలేదు గాని అది ఈ ఊరికి కొత్త కదా బిడ్డ, జర ఎక్కువ చెప్తే ఎంత అంటే అంత ఇచ్చి పంపిస్తట్టే ఉంది. 500 అని చెప్పు బిడ్డ, పంపిస్తది.
అరే నువ్వు సప్పుడు చేయక మన కోపం తెప్పియకని చెప్తున్నా, ఈ అవ్వ లోపలికి నడివే.
300 అండి, మరీ ఘోరంగా చెప్తున్నారు. మా సైడ్ అయితే 150కే తీసుకుంటుండే, మీరేంది డబల్ కి డబల్ చెప్తున్నారు. అబ్బా అస్సలు బాగలేదండి ఫీజు అయితే. దీని పాస్ మళ్ళీ మొక్కల చెప్పు, 150కి ఐదో క్లాస్ పిల్లగానికి యువతి చెప్తదే. నీ అవ్వ బాగున్నావు మరి. ఓ అమ్మ, ఏ ఊరు నుంచి వచ్చినావు కానీ ఏ అక్కడి దిక్కే పోయి తీసుకుపోయి చెప్పుకోపోర్రి, చెప్పించుకో. నా బిడ్డ అయితే 300కు తక్కువ తీసుకొని తీసుకోదు, నీ ఇష్టం ఉంటే పంపి, లేకుంటే లేదు. అదేంటండి మీ బిడ్డతో మాట్లాడుతుంటే మీరేంది మధ్యలో మధ్యలో ఉరుకొస్తున్నారు? మీరా ట్యూషన్ చెప్పేది ఆవిడ?
సారీ సారీ అండి, ఇక మా సైడ్ అయితే 150కి 200కి అసలు ట్యూషనే ఉండదు. చిన్న చిన్న పిల్లలకైనా సరే నేను 200 250 తీసుకుంటా. ఇక ఫిఫ్త్ క్లాస్ అబ్బాయి అంటున్నావు కాబట్టి 300 అని చెప్పిన, అసలు తగ్గించేదే లేదండి. మీ ఇష్టం ఉంటే పంపించండి, లేకుంటే లేదు. ఇంతమందితోనే నేను ట్యూషన్ నడిపించుకుంటా.
అబ్బో, వచ్చే నాలుగు మందితో ట్యూషన్ నడిపించుకుంటావా? అంటే ఈ ఊరులు చాలా మంది ఉండగా నీ దగ్గరికి ఎందుకు వస్తలేరంటే నీ దగ్గర స్టడీ మంచిగా ఉండదేమో, నీ దగ్గర డిసిప్లిన్ కూడా ఏం ఉండదేమో, అందుకే ఈ ఊరోళ్ళు పంపించడానికి ఇష్టపడతలేనట్టు. ఏమొద్దు ఏమొద్దులే, 300 పెట్టి నీ దగ్గర ఎందుకు చదివించేది? అదే చదువు వచ్చిరాని చదువు నేనే చెప్తే అయిపోతుంది కదా. సరే సరే అండి, thank you thank you, పోతున్నా. దీని బిల్డప్ సల్లగుండా, మరి ఆయంత మాత్రానికి ఎందుకు వచ్చినవే బద్మాష్ దానా, మమ్మల్ని ఎందుకు అడిగినవే?
అమ్మ ఊకు అమ్మ, వాళ్ళు పోయినాక మాట్లాడుతూ, వాళ్ళు పోయినాక తిడుదువే. ఎందుకే నువ్వు? సగం నీ వలన ట్యూషన్ అంతా ఖరాబ్ అవుతుంది, ఆగమాగం అవుతుంది. అవ్వ, ఇవాళ పొద్దు పొద్దుగాల లేచి ఎవరి ముఖం చూసిందో గానీ అంత ఆగమాగం అవుతుంది నిజంగా ఇవాళ. సరే పిల్లలు, టైం అయింది, వెళ్ళిపోండి. ఈరోజు ట్యూషన్ చెప్పలేనందుకు ఏమనుకోకండి ప్లీజ్, నా మనసు బాగలేదు. ఇక మీ పేరెంట్స్ ఎవరైనా అడిగితే ఏదో ఒకటి చెప్పి కవర్ చేయరు, సరేనా?
సరే సరే ట్యూషన్ అక్క. ఆగు, ఆ సోడబుడ్డి కళ్ళద్దాలోడు ఇంతసేపు కుయ్యి మనలేదు, నోరే తెరవలేదు. ఇప్పుడు సరే సరే ట్యూషన్ అక్క అని అంటుండు. ఇంటికి పొర్రి అని అన్నావు కదా, గాదే మురిపంలా. ఇంటికి చదువు రాదు, సంధ్య రాదు. నీ అవ్వ, ఇలా నాయన దండు కడుతుండు ఫీజు, ఎందుకు వస్తున్నావురా నాయన, ఇంటనే మూసుకొని ఉండక.
అమ్మ గిప్పుడే చెప్పినా, నా కోపం రానియకని చెప్తున్నా. నువ్వు ఎందుకు? లేకుంటే నేను ఉండనమ్మా ఇంట్లోకి, కన్నా వెళ్ళిపోతా, నువ్వే కూర్చొని రోజు ట్యూషన్ చెప్తూ, సరేనా?
ఈ పొల్లకిన వారయ్య, మంచి మాట్లాడినా నువ్వు నా మీద తప్పు తీస్తావేందే? సరే సరే తీ తల్లి, నీ ట్యూషన్, నీ లెక్క, నీ పిల్లలు, నాకేం అవసరం, పోతున్నా తీయి.
ఓయమ్మో, ఓ దేవుడు, నా పిల్లగాడు సచ్చేటోడు బతికిందమ్మో, ఏం చేయదు, నాకు ఉన్నడే ఒక మన్మడు. అయ్యో ఏమైంది పెంటవ్వా, ఏమో ఏడుస్తున్నావు? సోనికేమైనా అయ్యిందా ఏంది? ఏ ఊకో బద్మాయిదానా, చేసిందంతా చేసి సోనుకేమన్నా అయిందా అని అడుచుకుంటావా? ఆ నీ ట్యూషన్కి వచ్చి ఇంటికి వచ్చేటప్పుడంట కింద బోర్ల బొక్కల పడ్డాడంట. మోకాళ్ళన్నీ చిత్త చిత్తకైనాయి, మొత్తం రక్తం అంటే రక్తం నా కొడుకుకు. ఆ నిన్న పొద్దుకంగా దావఖాన గుంట వేయరంటే ఇప్పటిదాకా ఇంకా అడుగు వేయట్లేదు నా ఇంట్లో. ఇక ఏమో సీరియస్ అయితే ఇక నీ పని మెత్త చేద్దామనుకున్నా గానీ మంచిగానే ఉందంట నా కొడుకు. ఓయమ్మో ఏం చేయదునే తల్లి, నీ ట్యూషన్ పాడుగాను, ఏం దరిద్రం ఉందో ఏమోనే. అరే అదేందమ్మా, ఆ పిల్లగానంతల పిల్లగాడు పడ్డదానికి నన్నెందుకు తిడుతుర్రు? ట్యూషన్లో ఏమన్నా అయిందా? ట్యూషన్లో ఏ పిల్లగాడన్నా కొట్టిండా, తిట్టిండా? మేమేమన్నా అన్నమా? కావాల్సుకొని ఏమన్నా దెబ్బలు తాకిచ్చినమా? గా దాని గురించి అయితే నువ్వు మాట్లాడు గానీ ట్యూషన్ కని బయటికి వెళ్ళినాక మీ ఇంటికి వచ్చేటప్పుడు దారిలో పడ్డాడు అంటే నేనేం చేయాలి? దానికి కారణం నేనా చెప్పు? ట్యూషన్ కి పంపించాలి, పేరెంట్స్ వచ్చి తోలియాలి, వచ్చి తీసుకొని పోవాలి, అది మీ బాధ్యత. మీరు రాంది, మీకు శాతగాంది నన్నెందుకు తిడుతురు, నన్నెందుకు ఆగం చేస్తురు? ఈ రోజు పొద్దున్న సంధి చూస్తున్నా, లేచి ఎవరి ముఖం చూసిందో గానీ ట్యూషన్ కి వచ్చిన ప్రతి ఒక్కరు ఇట్లా పంచాది పెట్టుకుంటారు, లొల్లి పెట్టుకుంటారు, వాళ్ళ పిల్లల్ని తీసుకొని పోతురు. తీసుకొని పోతే తీసుకోరి, నా తప్పేం లేదు. మీరు టైంకి ఫీజు కట్టకున్నా సరే నేను తప్పుడు దట్ట మూసుకొని ఉంటున్నానంటే ఏం మనోళ్ళే కదా ఇస్తారు తీయి, రేపు కాకుంటే ఎల్లుండి ఇస్తారు తీయి అని ఊకుంటున్నా గానీ గీసొంటి బదులాంలో ఇట్లా నా మీద లేపుతుర్రంటే సరే సరే పెంటమ్మా, నీ మన్మనికి నాకు చెల్లుకు చెల్లు, మళ్ళా పంపించనే పంపించకు సరేనా? నాది తప్పైతే ఒక్క అంటే ఒక్క ఇంత ఇట్లా లేదు, నన్నైతే అనకు చెప్తున్నా, మంచిగా ఉండదు. అయ్యో ట్యూషన్ కి పంపించినప్పుడు నిన్ను అనుకుంటే ఎవరినంటారే? మీరు బాగుంది, నన్ను అనకు నన్ను అనకు మంచిగా ఉండదు అని అంటున్నావు. పిల్లగాని ఇంటి నుంచి ట్యూషన్ పంపించినంటే మొత్తం ఇంటికి వచ్చేదాకా నీదే బాధ్యత. నువ్వు చక్కగా దోలియంది, ఎవరన్నా మనుషులను పెట్టి దోలియాలి. మీ అమ్మ బర్రెపడ్డా ఇంట్లోండి గట్టి గట్టిగా మాట్లాడుతుంది కదా, ఆ ఎవడన్నా పైసలు ఇవ్వకుంటే పంచాయతీ చేస్తుంది కదా, మరి గా బొమ్మను దోలియొచ్చు కదా, ఇంటి దాకా దోలిచ్చిరా పని ఆయమ్మ లెక్క. గాసంటివైతే శాత కాదు కానీ మా మీద మొత్తుకోకు, మీదే తప్పు అని అంటున్నావు. అంత సీనే లేదు, నోరు.
నా మన్మన్కి అంతకంటే మించి ఇంకేమన్నా అయ్యేది ఉండే ఇక నీ పని మెత్తగా చేస్తుండే నేను. అబ్బో, ఏమనుకుంటున్నావు? ఈ ట్యూషన్ చల్లగుండా ఈ ఊర్లో ట్యూషన్ టీచర్ లెక్క ఎందుకు చేస్తున్నానో ఏమో. సప్పుడు దట్ట స్కూల్ పోయి నిమ్మలంగా వచ్చి తిని పండుకోక నాకేంది ఈ బాధ? ఈ ఊరోళ్ళందరితో ప్రతి ఒక్కరు చదువు ఇదో మాటలని గెలుకుచ్చుకుంటూనే ఉంటారు, తిడుతూనే ఉంటారు, పోతూనే ఉంటారు. అయ్యో దేవుడా, నేనేమైనా తప్పు చేస్తున్నానా? నా తప్పేమన్నా ఉందా అందులో? అబ్బా అబ్బా, ఈ ట్యూషన్ కో దండము, మీకో దండము తల్లి. నా డ్యూటీ ఏందో నేను చేసుకొచ్చుకుంటా, నిమ్మలంగా తిని పండుకుంటా. మీతో అవసరమే లేదు. ట్యూషన్ బంద్ ఇక రేపటి నుంచి. ఇగో ఇదేనుల్లా మన వీడియో. వీడియో ఎట్లుంది? మనోళ్ళందరికీ నచ్చింది అనుకుంటాము. నచ్చితే ఖచ్చితంగా మా కోసం చిన్న లైక్ కొట్టి అట్లనే హైప్ పాయింట్స్ అని ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. కాన్సెప్ట్ ఎట్లుంది దోస్తులు? మన సబ్స్క్రైబర్లు ఒక అక్క కామెంట్ చేసింది కాబట్టి గా వీడియో మీకోసం తీసుకొచ్చినాము. ఇక నచ్చితే చిన్న లైక్ కొట్టడం అస్సలు మర్చిపోకరని చెప్పినా కదా దోస్తులు. మా కష్టానికి ఫలితం అంటే ఏంది అని అంటే మీరు ఇచ్చే లైకే దోస్తులు. కొత్తగా మన ఛానల్ వీడియోస్ ఎవరైనా చూస్తున్నారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోరు ఇలా ఛానల్ని. కింద ఉన్న గంట సింబల్ వస్తే మనం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ ఫోన్లోకి వస్తుంది. మరొక మంచి కాన్సెప్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాము. కాన్సెప్ట్ ఐడియాస్ ఏమైనా ఉంటే కింద కామెంట్ బాక్స్లో తెలియజేస్తే మేము లెంత్ వీడియోతో మీ ముందుకు తీసుకొస్తాం కాబట్టి ప్లీజ్ సపోర్ట్ చేయండి దోస్తులు. సరే సరే, మరొక మంచి కంటెంట్ వీడియోతో, ఈవినింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాము. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Sweet Ooru Basha. Bye bye, అందరికీ, మళ్ళీ కలుద్దాం.